నంబులపూలకుంట మండల కేంద్రంలోని విద్యుత్ శాఖ అధికారుల నుండి రైతులకు సంబంధించి కనెక్షన్ కొరకు అనుమతి కోసం కార్యాలయానికి వెళితే సంబంధిత అధికారి అందుబాటులో ఉండడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం నల్లగుట్టపల్లికి చెందిన కాల కాలవపల్లి నరసింహులు రైతు పొలంలో పైపులు ఏర్పాటు కోసం విద్యుత్ కనెక్షన్ కొరకు అనుమతి పొందాలి అని కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఆ సంబంధిత అధికారి అందుబాటులో లేడని వాపోయాడు. విద్యుత్ కార్యాలయానికి పలుమార్లు వచ్చిన కార్యాలయానికి తాళాలు వేశారన్నారు. ఈ విషయంపై ట్రాన్స్కో ఏఈ సాలేహా భాష సంప్రదించక పనులపై వెళ్లినప్పుడు కార్యాలయానికి తాళం వేశారు. ఇక నుంచి రైతుల సమస్యల పట్ల స్పందిస్తాం, విద్యుత్ సమస్యలపైన ఫోన్ చేస్తే సమస్య పరిష్కారం కోసం చొరవ చూపుతామన్నారు. ప్రతి రైతు గమనించి అధికారి సెల్ ఫోన్ నెంబర్లకు వారి సమస్యల గురించి తెలియచేస్తే పరిష్కార మార్గం చూపుతామన్నారు.
హలో అన్న, మాది నల్లగుట్టపల్లి. నా పేరు కాలాపల్లి నరసింహులు. నేను ఒక పైపులకు డిపాజిట్ కట్టుకోవాలని కరెంటు బిల్లు కోసం తిరుగుతానా. వాళ్ళు నాకు అదృశ్య కాదులే, నేను గొర్రె మేపుకున్నాను. నా పరిస్థితి ఏం కావాలా? ఇక్కడ వేసిన బీగం వేసినట్టే ఉంటారు. ఎవరు ఇక్కడ మనుషులే ఉండటం లేదు. ఇంత అధ్వానం ప్రభుత్వం అయితే మేము ఎట్ట బతకాలా?